హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు మజ్జిగ చారు చేసిన. మజ్జిగ చారు అనొచ్చు, మజ్జిగ పులుసు, సల్ల పులుసు అని అయితే అంటాం మేమైతే. దానికి కావాల్సిన పదార్థాలు చేసే విధానం అయితే ఇప్పుడు చెప్తున్నా నేను. చూడండి, నేనైతే ఇక్కడ అన్ని పెట్టేసుకున్నా. ఇదైతే మనం పుల్లటి మజ్జిగ ఉన్నా కూడా చేసేసుకోవచ్చు అనమాట. వేస్ట్ కాకుండా అయితే పుల్లటి మజ్జిగతోటి కూడా చేసుకోవచ్చు, మన నార్మల్ పెరుగైనా చేసుకోవచ్చు. చూడండి, ఒక వాటర్ గ్లాస్ పెరుగు అయితే తీసుకున్నా నేను. వాటర్ గ్లాస్ పెరుగు, తర్వాత ఒక టీ స్పూన్ ఆవపొడి, రెండు టీ స్పూన్ల పుట్నాల పొడి, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఐదు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూన్ ఉప్పు అనమాట. ఇప్పుడైతే ఇవన్నీ కలిపి మనం మజ్జిగ చారు అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఫస్ట్ అయితే ఈ పెరుగు అయితే నేను మిక్సీ జార్లో వేసుకుంటున్నాను అనమాట. మామూలుగా నార్మల్గా చల్లకవంతో లేదంటే గరిటెతోటి ఈ గడ్డలు గడ్డలు లేకుండా కూడా తిప్పుకోవచ్చు, అది మన ఇష్టము. నేనైతే మిక్సీ జార్లో వేస్తే కొంచెం స్మూత్గా ఉంటుందని చెప్పి నేను మిక్సీ జార్లో అయితే వేస్తున్నా. ఫ్రూ ఇది మనది ఏమంటారు, జ్యూస్ జార్ అయితే ఉంటుంది కదా, జ్యూస్ జార్లో అయితే ఈజీగా వస్తుంది, అంటే పైకి చిట్లకుండా వస్తుంది అనమాట. ఒకసారి అయితే నేను జ్యూస్ జార్లో మిక్సీకి వేసుకున్నా. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను చిన్న మిక్సీ జార్లో అయితే అన్ని ఐటమ్స్ అయితే వేసుకున్నా. అంటే పుట్నాల పొడి, ఆవ పొడి, ఉప్పు, పసుపు, వెల్లుల్లి, పచ్చిమిర్చి. చూడండి, అవన్నీ నేనైతే ఇప్పుడు వేసుకొని మిక్సీకి వేసుకున్నా. ఫైనల్గా అయితే పేస్ట్ కాలేదు కాబట్టి కొంచెం వాటరు లేదంటే మజ్జిగ ఏదైనా సరే వేసేసుకొని ఇంకొకసారి మిక్సీకి వేసుకుంటే ఏమైతుందంటే మంచిగా స్మూత్గా మెరుగు మెదుగుతుంది అనమాట. చూడండి, నేను కొంచెం పెరుగు వేసుకున్నా, కొంచెం వాటర్ కూడా వేసుకున్నా. వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే మిక్సీకి వేసుకున్నా. ఫైనల్గా అయితే స్మూత్గా పేస్ట్ లాగా అయితే మిక్సీకి అయిపోయింది. ఇప్పుడైతే నేను చిన్న జార్లో వేసుకున్న, మిక్సీ జార్లో వేసుకున్నది లిక్విడ్ ఏదైతే ఉందో నేను మళ్ళీ జ్యూస్ జార్లో అయితే వేసేసుకున్నా. మజ్జిగలో వేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే మిక్సీకి వేసుకొని ఒక గిన్నెలో పోస్తున్నా. చూడండి ఎంత స్మూత్గా ఉందో. అయితే మనం గరిటెతోటి అట్లా కలిపితే ఏమైందంటే కొంచెం గడ్డలు గడ్డలాగా ఉంటే అంత టేస్ట్ అనిపించదు. ఇట్లా వేస్తే మాత్రం టేస్ట్ కూడా బాగా వస్తుందన్నమాట. అంత మంచిగా మెల్ట్ అయ్యి మిక్సీలో మెల్ట్ అయ్యి టేస్ట్ బాగా వస్తుందన్నమాట. ఇప్పుడైతే పోపు పెట్టేసుకుందాము. పోపు కోసం అయితే నేను పోపు గంట పెట్టేసుకొని జీలకర్ర, ఆవాలు, తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి అయితే వేసేసుకుంటున్నా. ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకున్నా. ఇప్పుడైతే మనం పోపు అయితే రెడీ అయిపోయింది. పోపు అయితే మనం ఇప్పుడు మనం చేసుకున్న మజ్జిగ చారులో అయితే ఈ పోపు వేసేసుకోవాలి. ఈ మజ్జిగ చారు అయితే మంచి మస్తు టేస్ట్ ఉంటుందండి, చాలా సూపర్గా ఉంటుంది. మనం ఏమి కర్రీస్ అట్లా తినబుద్ధి కానప్పుడు అయితే ఇట్లా మజ్జిగ, ఓన్లీ మజ్జిగనే ఉంటే కూడా, ప్లెయిన్ మజ్జిగ తినబుద్ధి కాకపోతే కూడా మనం ఇట్లా మజ్జిగ చారు చేసుకుంటే మాత్రం సింపుల్గా ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటే మనం చేసేసుకోవచ్చు. ఇట్లా చేసుకొని తింటే కూడా చాలా, ఇప్పుడు ఈ ఎండాకాలం ఏది తినబుద్ధి కాదుగా, ఎంతసేపు ఉన్నా మనము కర్రీస్ తినబుద్ధి కాదు కాబట్టి కొంచెం ఇట్లా సాఫ్ట్గా ఉండే లిక్విడ్ ఐటమ్స్ అయితే టేస్టీగా ఉంటే తినాలనిపిస్తుంది. ఇట్లా చేసుకుంటే మాత్రం సమ్మర్లో అయితే చాలా బాగుంటుంది. అందుకోసం అని చెప్పి నేను ఇదైతే చూపిస్తున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.